రెండు వేల పంతొమ్మిది నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఒక్కో రైతుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఆరు వేలు అందిస్తుంది. కానీ కొన్ని ఏళ్ల నుంచి ఈ పథకంలో కొత్త రైతులు పేరు నమోదు చేసుకునే అవకాశం లేకపోవడంతో ఆ రైతులందరూ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం అందించే ఈ ఆర్థిక సహాయాన్ని అందుకోలేకపోయారు. కానీ అలాంటి వారి కోసం ఒక కొత్త అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వనుంది. అవి ఏందో తెలుసుకోవాలంటే ముందుగా ఈ వీడియోలోకి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. మీ వీడియో ఎవరైనా కొత్త వారు చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి ముందుకు వెళ్తుంది కాబట్టి వాళ్ళకు అవగాహన వస్తుంది. వాళ్ళు కూడా కొత్త రైతులు ఎవరైనా ఉంటారో వాళ్ళు కూడా చేసుకుంటారు కాబట్టి దయచేసి వాళ్ళకు కూడా లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మీరు ప్రత్యక్షంగా ఇంకొకరికి సాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఏంది వివరాలు అనేది తెలుస్తుంది కాబట్టి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా పూర్తిగా ఈ వీడియోను చూడండి ఎండింగ్ వరకు, అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేది తెలుస్తాయి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని చూడగలిగితే మీకు పూర్తి వివరాలు అనేది అర్థమవుతుంది. కాబట్టి మీరు దయచేసి పూర్తిగా చూడగలరు. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకైతే వెళ్దాం. ఆ వీడియోలో వివరా వివరాలు తెలుసుకుందాం. అదేంటంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు పెట్టుబడి సహాయం అందించేందుకు ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది మన స ప్రభుత్వం అయితే, కేంద్ర ప్రభుత్వం అయితే. ఇంతకాలం నుంచి కొత్తగా రైతులు ఈ పథకంలో తమ పేరును నమోదు చేసుకునేందుకు అవకాశం అయితే లేదు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం మే ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు రైతుల కోసం ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తుంది. ఈ పథకం కింద అర్హులైన కొత్త రైతులు అందరూ కూడా వెంటనే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పథకం కింద పేరు నమోదు చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. రైతులందరికీ జూన్ నెలలో రెండో ఇరవయవ విడత కింద ఆరు వేల రూపాయల పెట్టుబడి సాయం ప్రభుత్వం విడుదల చేయనుంది. కేంద్ర ప్రభుత్వం రైతులందరికీ పంట పెట్టుబడి సాయం అందిస్తుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఒక్కో రైతుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఆరు వేలు అందిస్తుంది. కానీ కొన్ని ఏళ్ల నుంచి ఈ పథకంలో కొత్త రైతులు పేర్లు నమోదు చేర్చుకునే అవకాశం లేకపోవడంతో ఆ రైతులందరూ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం అందించే ఈ ఆర్థిక సహాయాన్ని అందుకోలేకపోయారు.
అయితే రైతులందరూ ఈ సమస్యను గతంలోనే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళారు. ఈ క్రమంలో ఈ సమస్య పరిష్కారం కోసం కేంద్ర వ్యవసాయం మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం జారీ చేసింది. ఈ క్రమంలో రైతు కొత్త రైతులందరూ ఈ పథకంలో దరఖాస్తు చేసుకోవడానికి మే ఒకటి నుండి ఇరవై ఇరవై ఐదు నుండి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక డ్రైవ్ అయితే నిర్వహించనుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పిఎం కిసాన్ స్కీమ్లో పేరు నమోదు చేసుకొని కొత్త రైతులందరూ కూడా వెంటనే పేరు నమోదు చేసుకునే అవకాశం అయితే కల్పించింది. గ్రామ స్థాయిలో స్థానిక అధికారులందరూ కూడా ఈ డ్రైవ్ సమర్థవంతంగా పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ ప్రత్యేక డ్రైవ్ ద్వారా ఇప్పటి వరకు ఉన్న లబ్ధిదారులను ధృవీకరించడంతో పాటు ఇప్పటి వరకు ప్ర ఈ పథకంలో పేరు నమోదు చేసుకొని అర్హత ఉన్న రైతుల్ని కూడా చేర్చుకోవాలనే ముఖ్య లక్ష్యంగా పెట్టుకుంది. స్థానిక వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించి ఈ పథకంలో అర్హత ఉండి ఇప్పటివరకు పేరు నమోదు చేసుకొని రైతులందరూ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. వచ్చే నెల జూన్లో ఈ పథకం కింద ఇరవై ఐదవ విడత సాయం రైతులకు విడుదల కానుంది. ఈ పథకంలో కొత్తగా పేరు నమోదు చేసుకున్న రైతులకు కూడా ఈ సహాయం అందుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ అవకాశాన్ని కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వదులుకోకుండా ఖచ్చితంగా దయచేసి అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి మీ నుంచి నేను కోరుకునే ఒకే ఒక సహకారం, ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నువ్వు బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తుంది కాబట్టి నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. అంతేకాదు, మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకి వస్తూనే ఉంటాను. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe For more updates, for interesting updates, Please do subscribe.
Subscribe.